నమస్తే. తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై కొంతకాలంగా చర్చలు సాగుతున్నాయి. లోక్సభ ఎన్నికలు ముగియడంతో విస్తరణ ఉంటుందని అనుకుంటున్నా అది ఎప్పుడు అనేది మాత్రం క్లారిటీ లేదు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే కసరత్తులు పూర్తి చేసినట్లు మాత్రం ప్రచారం సాగుతోంది. ఇటీవల ఢిల్లీ వెళ్లిన రేవంత్ అధిష్టానం పెద్దల నుంచి మంత్రివర్గ విస్తరణకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ తీసుకున్నారని అంటున్నారు. మంత్రివర్గంలో ఇంకా 6 స్థానాలు ఖాళీగానే ఉన్నాయి. మంత్రులు ఒకటి రెంటికి మించి చూస్తున్నారు. ఇది వారికి ఇబ్బందిగా మారింది. దీంతో పాటు కొన్ని సామాజిక వర్గాలకు మంత్రివర్గంలో చోటు దక్కలేదు. అలాగే కొన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. మంత్రులు లేని జిల్లాల్లో లోక్సభ ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు వచ్చాయి. దీంతో ఈసారి వారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించారని సమాచారం. దీనికి తోడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గర పడుతుండటంతో త్వరగానే విస్తరణకు సీఎం రెడీ అవుతున్నారని తెలుస్తోంది. ఆగస్టు 15వ తేదీలోపు పూర్తి స్థాయి మంత్రివర్గం ఉండాలని రేవంత్ భావిస్తున్నారనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిపి 12 మంది మాత్రమే కేబినెట్లో ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో అందరూ కలిసి పనిచేసేందుకు కొన్ని ఖాళీలను కావాలని అలాగే ఉంచారు. అయితే ఆ వ్యూహం పనిచేయలేదు. మంత్రులు లేని చోట ఎవరూ బాధ్యత తీసుకోక పార్టీ ఓటమి పాలైంది. ఇక ఇప్పుడు మంత్రివర్గంపై ఎందరో ఆశలు పెట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కరూ కాంగ్రెస్ నుంచి గెలవలేదు. కంటోన్మెంట్లో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించారు. అలాగే రంగారెడ్డి నుంచి మంత్రి లేరు. నిజామాబాద్ బెర్త్ కూడా ఖాళీగానే ఉంది. ఇక ప్రస్తుత మంత్రివర్గంలో రెడ్డి సామాజిక వర్గం నుంచి 4 మంత్రులుండగా ఎస్సీ, బీసీ సామాజిక వర్గాల నుంచి 2, ఎస్టీ, కమ్మ, వెలమ సామాజిక వర్గాల నుంచి ఒక్కొక్కరు ఉన్నారు. అయితే ఈసారి విస్తరణలో మైనారిటీలకు అవకాశం కల్పించాలన్న ఉద్దేశ్యంతో ఉన్నారు. దీంతో పాటు ముదిరాజ్ వర్గానికి చెందిన వారికి కూడా ఈసారి కేబినెట్ లో ఛాన్స్ దక్కే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒకరికి అవకాశం ఉండనుంది. నిజామాబాద్ జిల్లా నుంచి ఒకరికి ఛాన్స్ ఉంటుందని చెబుతున్నారు. అయితే రెడ్డి సామాజిక వర్గాల నుంచి కాకుండా ఇతర సామాజిక వర్గాల వారికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్న యోచనలో రేవంత్ రెడ్డి ఉన్నారు. ఎవరిని నొప్పించకుండా కేబినెట్ కూర్పు చేయాలన్న ఉద్దేశ్యంతో ఉన్నారు. ఎక్కువ అసంతృప్తులు చోటు చేసుకోకుండా మంత్రి పదవి రాని వారికి తర్వాత జరిగే మంత్రివర్గ విస్తరణలో అవకాశం కల్పిస్తామన్న హామీ కూడా గట్టిగా ఇవ్వాలన్న నిర్ణయంతో రేవంత్ ఉన్నట్లు తెలిసింది. అలాగే ఇటీవల జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఎమ్మెల్యేల పనితీరు ఆధారంగా కేబినెట్ బెర్తులను భర్తీ చేసే ఛాన్స్ ఉంది. మరోవైపు బీఆర్ఎస్ నుంచి త్వరలోనే కొందరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతారని ప్రచారం జరుగుతోంది. చేరే వాళ్ల స్థాయిని బట్టి ఒకరిద్దరికి మంత్రి పదవులు ఇస్తారనే చర్చ సాగుతోంది. రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేల్లో మల్రెడ్డి రంగారెడ్డి, మనోహర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి ఉన్నారు. మల్రెడ్డి రంగారెడ్డి మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారు. నిజామాబాద్ జిల్లాలో బోధన్ ఎమ్మెల్యే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి పేరు ప్రచారంలో ఉంది. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామితో పాటు బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మంత్రి పదవులు ఆశిస్తున్నారు. అలాగే మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్ వర్గం నుంచి ఛాన్స్ దక్కించుకుంటారని టాక్ వినపడుతోంది. ఇక మున్నూరు కాపుల్లో బలమైన ఆది శ్రీనివాస్ కు కూడా మినిస్టర్ పదవిపై నమ్మకం ఉంది. కురుబ సామాజిక వర్గానికి చెందిన బీర్ల ఐలయ్యకు మంత్రి పదవి ఇస్తారని జోరుగా చర్చ సాగుతోంది. లంబాడా ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారని అంటున్నారు. అయితే కేబినెట్ విస్తరణకు సీఎం రేవంత్ ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. 6 మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి అనే విషయంపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఓ అభిప్రాయానికి వచ్చినట్లుగా సమాచారం. కానీ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు అనేది క్లారిటీ కూడా లేదు. లోక్సభ ఫలితాల నేపథ్యంలో రేవంత్ భయపడుతున్నారా? ఎందుకు సీఎం వెనకడుగు వేస్తున్నారని చర్చలు సాగుతున్నాయి. లోక్సభ ఎన్నికల ఫలితాలతో బీజేపీ పుంజుకునే ప్రయత్నాలు చేస్తోంది. దీంతో త్వరగా విస్తరణ చేపట్టి పాలన పరిగెత్తించాల్సిన అవసరం ఉంది. అయితే పదవులు దక్కని వారు అసంతృప్తికి గురవుతారు అని రేవంత్ సందేహంలో ఉన్నట్లు తెలుస్తోంది. రాజగోపాల్ రెడ్డి లాంటి వారు పదవులు ఆశిస్తున్నారు. అయితే అందరితో చర్చించి అధిష్టానం అనుమతితో విస్తరణ చేపట్టాలనే యోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు సమాచారం.